ఓం నమ శివాయ. Hi guys, welcome to my channel. ఈరోజు మనం Akhanda 2 the Thandavam cinema విడుదల పడిన సందర్భాలు, అసలు ఎందుకు శివుడి సినిమాలు అనేవి డిలే అవుతూ వస్తూ ఉంటాయి, పాత సినిమాలు కూడా ఎందుకు ఇలా జరుగుతున్నాయి, ఒక వివరణాత్మక సందేశం మన ఒక ఈ శివతత్వం ద్వారా సినిమా సంబంధించిన విషయాలన్నీ కూడా ఒకసారి మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ముందుగా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do subscribe. Let's start the video. Cinema ఆగిపోయింది అంటారు, కానీ ఇది సినిమా ఆపివేత కాదు. ప్రజలు, అభిమానుల యొక్క భావోద్వేగం ఆగిపోయింది. ఎందుకంటే శివుడి సినిమాలు తెలుగులో ఎప్పుడూ సాధారణమైన సినిమాలు మాత్రం కావు. అవి ఒక దైవానుభూతితో కూడిన ప్రయాణాలు. వందేళ్ల తెలుగు సినీ చరిత్రలో గత 45 ఏళ్లుగా పరిశ్రమలో శివుడి మీద ఎన్నో సినిమాలు తీస్తూనే ఉన్నారు. కానీ ఒక విచిత్రమైన సంఘటన మాత్రం ఎప్పటికీ మారలేదు. అది ఎంతటి బడ్జెట్ అయినా, ఎంతటి హీరో అయినా, ఎంతటి బ్యానర్ అయినా, శివుడి సినిమా మొదలైన వెంటనే ఏదో ఒక రకంగా అడ్డంకులు కూడా మొదలవుతూనే ఉంటాయి. పూర్వం తారక రామారావు గారు నటించినటువంటి Daksha Yagna సినిమాలో కూడా ఇదే జరిగింది. అలాగే ఆయన చిత్రం భూకైలాస్ సినిమాలో కూడా అదే అనుభవం. మరియు కృష్ణరాజు గారు నటించిన భక్త కన్నప్ప చూసుకుంటే, అలాగే చిరంజీవి గారు నటించిన శ్రీమంజునాథ్ సినిమా కూడా ప్రేక్షకులుగాను ఎంతో ప్రేమించిన సినిమాలైనా చివరికి అవి సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఎన్నో కష్టాలను అయితే ఎదుర్కొన్నాయి. ఎన్ని తరాలు మారినా, ఎన్ని నటులు మారినా ఒక్క రహస్యం మాత్రం మారనే మారలేదు. అలాగే చిరంజీవి గారు నటించిన అంజీ సినిమాకి కూడా అదే జరిగింది. విఎఫ్ఎక్స్ ప్రాబ్లం కావచ్చు, లేదంటే ప్రొడక్షన్ ఇష్యూస్ కావచ్చు, ప్రింట్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, ఏ రీజన్ తీసుకున్నా. అలాగే నాగార్జున గారు నటించిన Damarukam సినిమా కూడా షూటింగ్ పూర్తయిన తర్వాత కూడా రిలీజ్ అయ్యేంత వరకు పరీక్షల మీద పరీక్షలు. ఈవెన్ నిన్న కాక మొన్న వచ్చిన Akhanda సినిమా కూడా కరోనా పాండమిక్ తర్వాత రిలీజ్ అయ్యే సినిమా, దానికి కూడా theatres issue, tickets rate issues, ఏదో ఒక రీజన్ వస్తూనే ఉన్నాయి. కానీ ఆ సినిమాలన్నీ రిలీజ్ అయ్యేంత వరకు నిరంతరం ఒక అనిశ్చితి. అయినా చివరికి ఆ సినిమాలు వచ్చినప్పుడు అది కేవలం సినిమా కానే కాదు, ప్రజలకు దైవం అనుభవించే ఒక అద్వితీయ అనుబంధం. ఇప్పుడు Akhanda 2 తాండవం ప్రేక్షకుల్లో అపారంగా ఎదురు చూస్తున్నారు. రీసెంట్గా రిలీజ్ అయిన ప్రమోషన్స్ కావచ్చు, పోస్టర్స్ కావచ్చు, ఒక హైప్ అయితే క్రియేట్ అయ్యింది. రిలీజ్కి 2 అడుగుల దూరంలో ఒకే ఒక్క స్టే ఆర్డర్, మళ్ళీ అదే కోత, అదే బాధ, అదే భావోద్వేగం.
ఇంతకాలం జరిగిన వాటిని చూస్తే ఇది కేవలం సినిమా సమస్య అని నమ్మడం మాత్రం చాలా కష్టం. ఆర్థిక సమస్యలు లేదా లీగల్ ఇష్యూస్ మాత్రమే కాదు, ఇది భక్తి యొక్క లోతు, దైవ భావోద్వేగం యొక్క బలం. శివుడు తెరపై కనపడితే ప్రేక్షకులు ఎంటర్టైన్మెంట్ కోసం కాదు, దైవాన్ని అనుభవించడానికే థియేటర్కి వస్తారు. సినిమా ముగిసిపోతుంది, కానీ అనుభూతి హృదయంలోనే మిగిలిపోతుంది. ఇక్కడ ఒక విషయం మీరు అర్థం చేసుకోవాలి. ప్రేక్షకులు సినిమాలో నటుడి కోసం మాత్రమే కాదు, శివుడి ఆరాధనను మళ్ళీ అనుభవించడానికే వెళ్తారు. ఉదాహరణగా తీసుకుంటే మనకి చాలా సినిమాలు శివతత్వాన్ని బోధించేవి కొక్కొల్లలుగా ఉన్నాయి. అదే కారణం రిలీజ్ ఆలస్యం ఉంటే వారికి అది సినిమా ఆలస్యం కాదు, ఒక దైవ దర్శనం ఆలస్యంలాగా భావిస్తారు. మరొక ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, అడ్డంకులు ఎక్కువగా వచ్చిన సినిమాలు రిలీజ్ అయిన తర్వాత బ్రహ్మాండంగా ఆడాయి. ఎందుకంటే ఎన్ని కష్టాలు వస్తాయో అంతగా ప్రజలు ఆశలు పెరుగుతాయి, వాళ్ళ ఎదురుచూపులు కూడా పెరుగుతాయి. ఆ అనుభవం చివరకు ప్రేమగా అందరూ అభిమానించే విధంగా మారుతుంది. ఇది కేవలం సినిమా పరిశ్రమలోనే కాదు, చరిత్రలో కూడా ఇదే విషయం కనిపిస్తుంది. ప్రతి పెద్ద శివాలయాలు, ఆలయ నిర్మాణాల సమయంలో కూడా నెలల, సంవత్సరాల, దశాబ్దాలు కూడా జరిగిన సందర్భాలు మనం చూసాం. ఉదాహరణగా తీసుకుంటే మన అయోధ్య కూడా. ఎందుకంటే ఇలాంటి పెద్ద పెద్ద నిర్మాణాల సమయాలు జరిగేటప్పుడు చాలా ఆలస్యమైన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక మహిమకు ముందు ఇలాంటి పరీక్షలన్నీ కూడా ఒక అనివార్యమైన సంఘటనలు. అలాగే శివుడి సినిమా కూడా పుణ్యకార్యమైతే పరీక్ష తప్పదు. శివుడు అడ్డంకులను ఎందుకు ఇస్తాడు? భక్తుల్ని ఆపడానికి కాదు, అతను ఎంత బలమైన వాడో చూపించడానికి. అడ్డంకులు అంటే ఆపివేయడం కాదు, విలువలను పెంచడం. ఎలా అయితే అన్ని అడ్డంకుల తర్వాత వచ్చిన అఖండ ప్రేక్షకులను మనసును గెలుచుకుందో, అలాగే ఇన్ని అడ్డంకులు ఫేస్ చేస్తున్న ఈ Akhanda 2 తాండవం కూడా ఎవ్వరూ ఊహించిన స్థాయి ప్రభావంలో సినిమా అభిమానులు గెలుచుకుంటుందని నా ప్రగాఢ విశ్వాసం. ఒక విషయం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి, దేవుడు ఆలస్యంగా ఇస్తాడు, కానీ మహిమాన్వితంగా ఇస్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత సినిమా మర్చిపోతారంటారు, కానీ శివుడి సినిమా మర్చిపోలేదు ఎవరి గుండెల్లోనూ. అందుకే ఈ వీడియో అసలు చెప్పాలనుకున్న విషయం ఒక్కటే, అడ్డంకులు వచ్చినంత మాత్రాన అది ముగింపు కాదు, అది మహిమ మొదలయ్యే సంకేతం. అన్ని ఆలస్యాలు, అన్ని నిరీక్షణలు, అన్ని పరీక్షలు చివరికి శివుడు ఇస్తే అది వరం రూపంలోనే వస్తుంది. ప్రేక్షకులు ఈ సినిమాల్ని ప్రేమించడం, అందులో దైవాన్ని అనుభవించడం, అది మన సంస్కృతి యొక్క గొప్పతనం. మీ హృదయంతో చెప్పండి, శివుడి సినిమాలో అడ్డంకులు రావడం ఒక యాదృచ్ఛికమా లేక దైవ పరీక్ష? మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో రాయండి. నేను ప్రతి ఒక్క కమెంట్ని చదువుతాను. మరియు ప్రతిరోజు శివుడి కథలు, అలాగే దైవం తాలూకు అనుభూతులు, భావోద్వేగ సత్య కథలు వినాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ నాకు చాలా విలువైనది. అలాగే ఈ భక్తి ప్రయాణం ఇంకా చాలా బలమవుతుందని నా ప్రగాఢ విశ్వాసం. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఏవైనా విలువైన అభిప్రాయ సందేహాలు కానీ ఏమున్నా కమెంట్ సెక్షన్లో నాతో మీరు షేర్ చేసుకోవచ్చు. Thank you for watching this video.